ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనము. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడైయుండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. ప్రియులారా, మన దేవుడు అబ్రహామును అన్ని విషయములలో ఆశీర్వదించినట్లుగా వాక్యములో మనం చూస్తున్నాం. అబ్రహాము జీవితములో విధేయత బలిపీఠమును కలిగి ఉన్నాడు. అబ్రహాము ప్రార్థనా బలిపీఠము కలిగి ఉన్నాడు. సహవాసమనే బలిపీఠమును, సమర్పణ బలిపీఠమును అబ్రహాము జీవితములో మనము చూస్తూ ఉన్నాం. గొప్ప విశ్వాసము గల వ్యక్తిగా అబ్రహామును మనము చూస్తూ ఉన్నాం. విశ్వాసులకు తండ్రిగా దేవుడు అతనిని నియమించి ఉన్నాడు. దేవుడు చెప్పిన మాటలన్నిటికీ విధేయుడైనట్లుగా వాక్యములో మనం చూస్తున్నాం. అన్నింటిలో పదివ భాగమును దేవునికిచ్చినట్లుగా వాక్యములో మనం చూస్తున్నాం. అన్ని విషయములలో దేవుడు అబ్రహామును ఆశీర్వదించి ఉన్నాడు. ప్రియులరా, మనమును అబ్రహాము వలె విధేయత కలిగిన వారమై, ప్రార్థనా జీవితము కలిగిన వారమై, దేవునితో సహవాసము చేయుచు దేవుని సన్నిధిలో సమర్పణ కలిగిన వారమై విశ్వాసముతో ముందుకు సాగిపోవుదుముగాక. పునాదులు కలిగిన పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచి ఉన్నాడు. ఆ విధముగా మనమును విశ్వాసము కలిగి దేవునికి ప్రియమైన వ్యక్తులముగా జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా ప్రియ యేసయ్యా, నిన్ను స్తుతిస్తున్నాము. అబ్రహామును అన్ని విషయములలో ఆశీర్వదించిన దేవా, మేమును అన్ని విషయములలో ఆశీర్వదింపబడుటకు అన్ని విషయములలో నీ మాట వినేవారముగా, అన్నింటిలో పదివ భాగము నీకు అర్పించేవారముగా, నీకు ప్రియమైన వారముగా జీవించున్నట్లు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
ఐక్యతతో నివసించుట మనోహరము. సహోదరులు ఐక్యతతో నివసించుట మనోహరము. ఆశీర్వాదము శాశ్వత జీవము ఉండునచ్చట ఆనందమే. ఆశీర్వాదము శాశ్వత జీవము ఉండునచ్చట ఆనందమే. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట.
నా పావురమా నీ ముఖము మనోహరమయ్యున్నది. నా పావురమా నీ ముఖము మనోహరమయ్యున్నది. నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. శోభస్కరము స్తుతించుట మనోహరము కీర్తించుట. శోభస్కరము స్తుతించుట మనోహరము కీర్తించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట.